A P C M Chandrababu రేపటి నుంచి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. దుబాయ్, అబుదాబి, యుఏఈలో సీఎం పర్యటించనున్నారు. నవంబర్లో విశాఖలో జరిగే సిఐఐ సమ్మిట్కు విదేశీ పెట్టుబడిదారులను సీఎం ఆహ్వానించనున్నట్టు తెలుస్తోంది. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీహరి అందిస్తారు. Srihari,
నవంబర్లో వచ్చే నెల నవంబర్ పద్నాలుగు పదిహేనో తేదీల్లో అయితే విశాఖపట్నంలో సిఐఐ భాగస్వామ్య సదస్సు అయితే జరగనుంది. ఈ పలు దేశాల నుంచి కూడా బాగా పెట్టుబడిదారులను అయితే ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు గతంలో కూడా గత నెలలో కూడా పర్యటన చేపట్టారు. అదే అదే సందర్భంలోనే ఆ నేపథ్యంలోనే ఇప్పుడు కూడా రేపటి రేపు సాయంత్రం నుంచి బయలుదేరి దుబాయ్, అదే విధంగా అబుదాబి, యుఏఈలో అయితే సీఎం చంద్రబాబు పర్యటిస్తారు. రాష్ట్రానికి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ వైజాగ్ సమ్మిట్ లో అయితే పెట్టుబడిదారులను ఆహ్వానించేందుకు ఒక పక్క నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తూనే ఇంకొక పక్క సీఎం చంద్రబాబు కూడా ఆ దుబాయ్, అబుదాబి, యుఏఈలో అయితే పర్యటించి రాష్ట్రానికి పెట్టుబడిదారులను అయితే ఆహ్వానిస్తూ ఆహ్వానించాలని చెప్పని కూడా ప్రధాన లక్ష్యంతో అయితే ఈ పర్యటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే విశాఖలో ఇప్పటికే ఏఐ హబ్ గా అయితే విశాఖ అభివృద్ధి చెందుతుంది. దీనికి సంబంధించి ఈ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పెట్టుబడులు పెట్టించేందుకైతే చంద్రబాబు కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దుబాయ్ కానీ అటు అబుదాబి కానీ యుఏఈలో అయితే పారిశ్రామికవేత్తలతో కూడా ఆ సమావేశాలు నిర్వహించడం, రోడ్ మ్యాప్ ఇవన్నీ కూడా మరి సాయంత్రం లోపు అయితే రూట్ మ్యాప్ ను కూడా విడుదల చేస్తామని చెప్పినట్టుగా మనకు అధికారికంగా అయితే తెలుస్తుంది. అంతేకాకుండా రోడ్ షోలు అక్కడ ఏర్పాటు చేసే సమ్మిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమ్మిట్స్ లో కూడా పాల్గొని సీఎం చంద్రబాబు అయితే అక్కడ ఇన్వెస్టర్లకు రాష్ట్రంలో ఉన్న వసతులను గురించి అన్నిటి గురించి వివరించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటూ కూడా వారిని సూచనలు చేసే చేయనున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ లేదంటే ఇన్వెస్ట్మెంట్స్ మనకి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఏఐ ఏఐ హబ్ గా విజయ వైజాగ్ అయితే అభివృద్ధి చెందుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా పెట్టుబడులు అన్నిటిని కూడా ఆకర్షించేందుకైతే సీఎం చంద్రబాబు ఈ పర్యటన ఉండబోతుంది. Chandu.
thank you for the updates.